సోఫియా ఖురేషికి సంబంధించి ఆదర్శంగా తీసుకొని చాలా మంది రావాలి అంటూ ఆవిడ గురించి చాలా గొప్పగా మాట్లాడారు. ఆవిడ్ని అభిమానిస్తూ ఫాలో అవుతున్న వాళ్ళలో నేను ఒకదానిగా మారిపోయాను. అలా మాట్లాడారు ఆవిడ. ఆవిడ చాలా మందికి అంటే అక్కడ మాట్లాడిన ఇద్దరు మహిళల్లో కూడా sofia qureshi ఫ్యామిలీ మొత్తం, తన హస్బెండ్ ఆర్మీకి సంబంధించిన ఆయనే, తన తండ్రి ఆర్మీని, తన తాత ఆర్మీని, అంటే కుటుంబం మొత్తం భారతదేశం కోసం సేవలు అందించడానికి ప్రాణత్యాగం చేయడానికి సిద్ధమైపోయారంటే వీళ్ళే కదా ఆదర్శం అనుకున్నట్టు మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు సోఫియా ఖురేషిని కూడా ఈ ఏఐ మాయాజాలం వదిలిపెట్టట్లేదు. sophia qureshi గారి మీద కూడా విష ప్రచారం చేయడం మొదలుపెట్టారు. నేను ముస్లింని కానీ ఉగ్రవాదిని కాదు, ఉగ్రవాదానికి మతం లేదు అని తప్పుగా చెబుతున్నట్లు చూపించే డీప్ ఫేక్ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నేను ముస్లింని కానీ ఉగ్రవాదిని కాను, ఉగ్రవాదానికి మతం లేదు అని sofia qureshi చెప్పినట్టుగా ఒక ఫేక్ వీడియో అయితే బయటకు వచ్చింది. ఉగ్రవాదానికి మతం ఉందా లేదా? ఇంతకు మీరేమనుకుంటున్నారు? నిజంగా ఉగ్రవాదానికి మతం లేకపోతే ఆ పహల్గామా ఉగ్రదాడిలో నీ మతం ఏంటి అని అడిగి చంపారు అని అంటే మరి ఉగ్రవాదానికి నిజంగా మతం ఉంది అనుకుంటున్నారా? ఇది నేను చెప్పడం కంటే మీ కామెంట్స్ అయితే బాగుంటాయి అనుకుంటున్నా. కామెంట్లలో పెట్టండి.